ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ నాలుగు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఐదో వచనం. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడైయుండెనని సాక్ష్యం పొందెను. కాగా దేవుడు అతను కొనిపోయెను గనక అతడు కనబడలేదు. వ్యాఖ్యానాంశం: హనోకు ఒక మంచి మాదిరి. వ్యాఖ్యానాంశం: హనోకు ఒక మంచి మాదిరి. వ్యాఖ్యానం: ఆదాము నుండి ఏడో వాడైన హనోకు తన కాలములో నమ్మకమైన సాక్షిగా ఉన్నాడు. అతనికి అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అతనికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారునికి మెతూషెల అని పేరు పెట్టాడు. ఇది హనోకు మీద గాఢమైన ముద్ర వేసింది. ఎందుకంటే మెతూషెల జన్మించిన తర్వాత హనోకు మరణం చూడకుండా దేవుడు అతన్ని తీసుకెళ్లే వరకు దేవునితో నడిచాడని మనం చదువుతాం. మొదటి మనుష్యుడైన ఆదాముతో పోల్చితే హనోకు జీవితకాలం చాలా కొద్దిదే గాని అతడు మూడు వందల సంవత్సరాలు దేవునితో సహవాసములో కలిసి నడుస్తూ వచ్చాడు. హనోకు ఆదాముతో కలిసి దాదాపు మూడు వందల సంవత్సరాల పాటు జీవిస్తూ ఉన్నప్పటికీ మానవాళి మొత్తం పతనమవుతున్న ధోరణి గమనించాడు. హనోకు తన చుట్టూ భక్తిహీనత ఉన్నప్పటికీ దాని నుండి ప్రత్యేకించుకొని నడిచాడు. హనోకు నేత్రాలు తెరవబడగా అతడు దానికి వ్యతిరేకంగా సాక్ష్యమిచ్చాడు. దేవుడు తనకు సాక్ష్యము లేకుండా చేయలేదు అని అపోస్తుల కార్యగ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో చదువుతాం. గనుక ఆ కాలములో హనోకు ఆయనకు సాక్షిగా ఉన్నాడు. యూదా ప్రవచనం దాని నెరవేర్పు కొరకు నేటికీ వేచి ఉంది గాని దాని నెరవేర్పు కాలం త్వరితగతిని సమీపిస్తుంది అని యూదా పత్రిక పద్నాలుగు పదిహేను వచనాల్లో మనం చదువుతాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయములో దేవుని ఆత్మ హనోకు జీవితాన్ని ఒక్క చిన్న వచనములో సంక్షిప్తంగా పొందుపరిచాడు. అతడు దేవుని హృదయానికి ఆనందాన్ని కలుగజేశాడు. హనోకు దేవునితో నడిచాడు అని ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చదువుతాం. హనోకు జీవించి ఉండగానే తీర్పు దినం నుండి తప్పించబడతాననే నిశ్చయత అతనికి ఉంది. హనోకు ఇక్కడ భూమి మీద ఉండగా ఎవరితో కలిసి నడిచాడో పైనున్న ఆయనతో కలిసి నివసించటానికి ఎత్తబడే ఆ క్షణం కోసం విశ్వాసముతో ఎదురుచూస్తూ ఆనందించాడు. హనోకు వృత్తాంతం నేడు మనకు ఒక మంచి మాదిరిగా ఉంది. మన పాపాల కోసం తన్ను తాను అర్పించుకున్న క్రీస్తు ద్వారా మనం హనోకు వలె ప్రస్తుతపు దుష్టకాలం నుండి విడిపించబడి ఉన్నాము.
ఈ లోకము నుండి, దాని భక్తిహీనమైన మార్గాల నుండి మన క్రియలలో ప్రత్యేకించుకొని దేవునితో సహవాసములో నడవడమే నేడు మన ముందున్న సవాలు. మన నిరీక్షణ ఏమంటే, దేవుడు మృతులలో నుండి లేపిన యేసు, అనగా రాబో ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురుచూచుచున్నాము అని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదవచనంలో చదువుతాం. సహోదరుడు జేకబ్ రెడ్కాప్ శుభములతో వందనాలు.